Back to news. ప్రధానమంత్రి విశ్వకర్మ అనే కొత్త పథకాన్ని ఈ నెల 17న మోడీ ప్రారంభించనున్నారని ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. మోడీ పుట్టినరోజు సందర్భంగా 140 చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునే వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ పథకాన్ని రూపొందించారు. 13,000 కోట్లతో 30 లక్షల కుటుంబాలకు ఉపయోగపడేలా ప్రధానమంత్రి విశ్వకర్మ అనే కొత్త పథకం ప్రారంభిస్తున్నారు. దీనికి కావలసిన ట్రైనింగ్ కోసం ఒక్కరికి రోజుకు 500 స్టైఫండ్ కూడా ఇస్తారు. ప్రధాని ప్రారంభించే విశ్వకర్మ పథకాన్ని ప్రజలకు తెలిపేలా 16న రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ బైక్ ర్యాలీలు చేయనున్నారు.
17 సెప్టెంబర్ మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం. అదే రోజు విశ్వకర్మ జయంతి. Telangana ప్రాంత వాసులకు Telangana విమోచన దినోత్సవం. ఈ పవిత్రమైన రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి విశ్వకర్మ అనేటువంటి ఒక పథకాన్ని లాంఛనంగా వారు ప్రారంభిస్తూ ఉన్నారు. దాదాపు 140 చిన్న చిన్న కులాలకు సంబంధించినటువంటి చేతు వృత్తులు, కుల వృత్తుల మీద ఆధారపడి జీవించే వర్గాల సంక్షేమం కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం ఈరోజు ప్రధానమంత్రి గారు 13,000 కోట్ల బడ్జెట్ కేటాయింపులతో 30 లక్షల కుటుంబాలకు ఉపయోగపడే రీతిలో ఈ కార్యక్రమాన్ని వారు 17 సెప్టెంబర్ నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన కానుకగా ఈ యొక్క సమాజానికి వారు అందిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు Telangana లో ముఖ్యంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రధానమంత్రి ప్రారంభించే పథకాన్ని, వారి యొక్క ఉపన్యాసాన్ని కూడా అందరికీ తెలియజేయడానికి జిల్లా కేంద్రాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలి. 16వ తేదీ నాడు విస్తృతంగా ఈ పథకం ప్రచారం కోసం బైక్ ర్యాలీలు అసెంబ్లీ కేంద్రంగా నిర్వహించాలని చెప్పి పార్టీ మరి తలపెట్టింది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.